శ్రమ ఎంతో ఉంది. ఈరోజు హైదరాబాద్కు ఒక తలమానికంగా ఇది తయారైంది, తెలంగాణకే ఒక తలమానిక. ఇక్కడ ఉదయం నుంచి కూడా అనేక మంది భక్తులు వస్తారు, విశ్వసిస్తారు. ఈ దేవాలయంలో దేవుడి మీద నమ్మకం ఉంది. అటువంటి దేవాలయంకు అంకిత భావంతో రంగరాజన్ గారు, వారి ఫాదరు సౌందరరాజన్ గారు ఎంతో కృషి చేసి దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. అంతేకాకుండా అర్చకులకు అన్యాయం చేయకుండా సౌందరరాజన్ గారు చాలా సంవత్సరాలు ఆయన ఒక యుద్ధం ప్రకటించి ప్రభుత్వం మీద సుప్రీంకోర్టు నుంచి కూడా ఆయన ఎన్నో విజయాలు
రామరాజ్యానికి మాకు సంబంధం లేదు. రాముడు గొప్పవాడు, మంచి పరిపాలకుడు అనే విషయం అందరికీ జగమెరిగినటువంటి సత్యమే. అటువంటి రామరాజ్యం కావాలని ఎవరైనా కోరుకుంటారు. కానీ రామరాజ్యంలో ఇటువంటి దౌర్జన్యాలు జరిగినట్టు ఎక్కడ మనకు ఎక్కడ లేవు. రామరాజ్యంలో దాడులు ఎక్కడ జరగలేదు. కానీ ఆ రామరాజ్యం పేరు పెట్టుకొని రామరాజ్యంతో ముసుగు, రామరాజ్యాన్ని ముసుగు వేసుకొని దౌర్జన్యం గోముఖ వ్యాఘ్రంగా తయారై ఇట్లా రావడం అనేది ప్రభుత్వం గమనించడం లేదు. అట్లాంటి వాళ్ళని ఇది హిందువుల మీద ఉన్నటువంటి పగ అనేటువంటిది ఇక్కడ ఏం సంబంధం లేనటువంటి విషయం ఇది. ఎందుకంటే ఒక అర్చకుడి మీద దౌర్జన్యం జరిగింది, ఆ కారణాలు ఏమిటో ప్రభుత్వం.